1వ తారీఖు వచ్చింది, శాలరీ పడింది. మరింకే గ్రాసరీస్ తీసుకోవాలి కదా, అందుకే డీమార్ట్కి వచ్చాము. డీమార్ట్కి షాపింగ్కి వచ్చే వాళ్ళు 3 టైప్స్. నెంబర్ 1, ప్రతి గ్రాసరీ ఐటము, ప్రతి హోమ్ ఎసెన్షియల్ ఇక్కడే తీసుకుంటారు. నెంబర్ 2, సబ్బులు, సర్ఫులు, సోప్స్ లాంటివి మాత్రమే ఇక్కడ తీసుకుంటారు. నెంబర్ 3, వీళ్ళైతే అసలు ఏం కొనరు. టైం పాస్కి డీమార్ట్కి వెళ్ళి డీమార్ట్ అంతా తిరిగేసి లాస్ట్లో పాల ప్యాకెటో పెరుగు ప్యాకెటో కొనుక్కొని వెళ్తారు. నేనైతే టైప్ 2 కిందకి వస్తాను. నాకు డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా మా పాప కోసం ఏదో ఒకటి తీసుకోవడం అలవాటు. అండ్ నా కోసం కూడా ఎవ్రీ మంత్ ఒక స్కార్ఫ్ తీసుకుంటాను. అది 99 రూపీస్ స్కార్ఫ్ మాత్రమే. ఈసారి మా పాప కోసం ఒక బాల్, స్కార్ఫ్తో పాటు క్లిప్ సెట్ కూడా తీసుకున్నాను.
సారి బిల్
బిల్ ఎంత ఏంటిదో గెస్ చేయండి. నేను చెప్పిన కేటగిరీస్లో మీరే టైప్ కిందకి వస్తారో కామెంట్ చేసేయండి. ఇంతసేపు వీడియో చూసారు కదా, మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరా?